ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం రెండు పర్యాయాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువకులను మోసం చేసిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ రెండు కలిసి దేశంలో ఉన్నటువంటి యువకులందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఉద్యోగాలు కల్పించకపోగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నింటినీ, పబ్లిక్ రంగంలో ఉన్నటువంటి సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేసి నిరుద్యోగులను చేసినటువంటి ఘనత ఎన్డీఏది మరియు దాంతో పాటు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం మనం అందరం కూడా గ్రహించాలి. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతలందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలి. దేశ సేవ కోసం గతంలో ఎవరైతే సైన్యంలో పనిచేయడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు అటు నౌకాదళంలో కానీ, ఇటు వాయుసేనంలో కానీ, ఇటు మిగతా దళాల్లో పనిచేయడానికి మనకిష్టం ఉన్నటువంటి ఐచ్ఛికంగా పనిచేయడానికి అవకాశం ఉండేది. కానీ ఏదైతే అగ్నిపథ్ పేరు మీద వారు తెచ్చినటువంటి చట్టం ద్వారా దేశానికి సేవ చేయడానికి అవకాశం లేకుండా చేసి నిరుద్యోగితను మరింత పెంచి పోషించినటువంటి ఘనత, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా మరొకసారి యువకులందరినీ మోసం చేసినటువంటి ఘనత ఈ భారతీయ జనతా పార్టీ మోడీ గారికి దక్కుతుంది. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో why not 17 అనే ఉద్దేశంతో తెలంగాణ ప్రాంతం నుంచి 17కు 17 పార్లమెంట్ స్థానాలను soniyagandhi గారికి బహుమానంగా ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్పార్టీ పక్షాన యువకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.